జీవీఎంసీ ముప్పై రెండవ వార్డు జైలు రోడ్ ఏరియా రైల్వే క్వార్టర్స్ కి ప్రాంతానికి చెందిన మొదటి ఓటు వచ్చిన యువత వాసుపల్లి సమక్షంలో వైసీపీలో చేరారు ఆచలమెట్ట పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం వైసీపీ నాయకులు నీలాపు వాసు ఆధ్వర్యంలో వార్డు అధ్యక్షుడు మూలె రామ్రెడ్డి ఆధ్వర్యంలో ముప్పై మంది యువత పార్టీలో చేరారు పార్టీలో చేరిన వారిలో యువత పూడి రాము కుప్పిలి కిరణ్ కుమార్ ఆకుల గౌతమ్ డేరడ్ల జైవర్ధన్ తూపాకుల ప్రదీప్ నీలాపు అఖిల్ కోన స్వరూప్ భూపతి సంజు సింధు గోవర్ధన్ కోన జోష్ సాయి ఉన్నారు కార్యక్రమంలో వైసీపీ నాయకులు దేవా గోవింద్ కిషోర్ అశోక్ తదితరులు పాల్గొన్నారు ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా వస్తున్నాను సార్ వీళ్ళందరినీ టీమ్ గా నేను ఏర్పాటు చేస్తాను నేను సపోర్ట్ చేసి ప్రతి ఇంటికి గడప గడపకి బొట్టి పెట్టి మరి ఒక్కొక్క హార్డ్ వర్క్ కూడా నేను ఆస్వాదిస్తానని చెప్తున్నాను సార్ పనికి అవకాశం వచ్చింది కాబట్టి మేము ఇంతవరకు కూడా ఎవరు కూడా మేము ఎలక్షన్ లో తిరగలేదు కానీ మేము ప్రతి ఒక్క ఇంట్లో కూడా విన్నాం మా అత్తగారు చె అందింది వీళ్ళందరూ కూడా నా కొడుక్కి అమ్మఒడి అందింది ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు అందింది నా కొడుక్కి అప్పుడు అందువల్ల నేను ఎవ్వరు పార్టీ తరపు నుంచి కూడా నేను ఎంత హ్యాపీనెస్ అవ్వలేదు ప్రశ్న చెప్తున్నాను నేను ఎంతో సంతోషపడినా సరే మనం ఇంతకు ముందు